Hello friends, welcome to our channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మొదటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ పోస్టుల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ కింద, పర్మనెంట్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ పీజీ ప్రోగ్రామ్స్ని మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో కోర్సెస్ అన్నీ కూడా నేర్చుకొని వారిలాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. మీరు 100% ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్లోనే ఈ క్లాసెస్ అండ్ కోర్సెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చండి. జనవరి 2025 బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ అన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీ చేత చెప్పిస్తారు. మనకి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఈ యొక్క అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మీరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోనికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని చెప్పేసి ఒక సెక్షన్ అయితే ఉంటుంది. ఈ సెక్షన్లో మనకి 2/1/2025 డేట్న రిక్రూట్మెంట్ సెల్ వారు మనకి vacancies in the category of civil judge junior డివిజన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని రిలీజ్ చేస్తూ ఒక షార్ట్ నోటీస్ని అయితే మనకి ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. ఈ షార్ట్ నోటీస్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే, the Andhra Pradesh State Judicial Service vacancy position in the cadre of civil judges junior division for the year 2025 notified అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి the High Court of Andhra Pradesh hereby notify the vacancies for the year 2025 in the cadre of civil judges junior division under the Andhra Pradesh State Judicial Services and Cadre Rules 2007 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ సివిల్ జడ్జెస్ జూనియర్ డివిజన్ కింద ఉన్నటువంటి ఈ టోటల్ 50 వేకెన్సీస్లో 40 వేకెన్సీస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేస్తున్నారు. మిగిలినటువంటి 10 వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేస్తున్నారు. The number of vacancies is tentative. The High Court may increase or decrease the vacancies depending on the exigencies అని చెప్పేసి ఇక్కడ మనకి ఈ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ 50 పోస్టుల్ని, సివిల్ జడ్జెస్కి సంబంధించినటువంటి పోస్టుల్ని నోటిఫై చేస్తూ ఈ షార్ట్ నోటీస్ని మనకి ఈ మంత్ 2న AP high court వారు రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ నోటిఫికేషన్ కింద మనకి ఇది ఈ నెలలోనే ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎవరైతే లా డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉండి 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ సివిల్ జడ్జి పోస్టులకి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఏపీలోని అన్ని జిల్లాల వారితో పాటు ఇతర రాష్ట్రాల వారు కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. రిటెన్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా వీరిని సెలక్షన్ చేసి జాబ్లోకి అయితే తీసుకుంటారు. అయితే మనకి మిగిలినటువంటి జూనియర్ అసిస్టెంట్ కానీ, ఆఫీస్ సబార్డినేట్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ, ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టుల యొక్క నోటిఫికేషన్ మనకి జనవరి ఎండ్లో కానీ లేదా ఫిబ్రవరి ఫస్ట్లో మనకి నోటిఫికేషన్ లేదా ఫిబ్రవరి మంత్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డిపార్ట్మెంట్ వారు ఈ రిక్రూట్మెంట్స్ని రిలీజ్ చేయడానికి సంబంధించి కసరత్తు ప్రారంభించినట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలియడం జరిగింది. సో మేము హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి 499 రూపీస్ కోర్స్ని, ఫుల్ కోర్స్ని ఆఫర్ చేస్తున్నాము. దీనితో పాటు 199 రూపీస్ కోర్స్ని మేము మీకు ఆఫర్ చేస్తున్నాం. 499 రూపీస్ కోర్స్లో మీకు వీడియో క్లాసెస్తో పాటు మీకు 30,000 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్, ఇంకా 30 ప్రీవియస్ పేపర్స్, 2022కి సంబంధించినటువంటి 30 ఒరిజినల్ ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మీకు అందులో అవైలబుల్లో ఉంటాయి. సో ఆ కోర్స్ తీసుకుంటే మీకు కాంబో ప్యాక్ కింద అవన్నీ కూడా మీరు పొందవచ్చు. అదే మీరు 199 రూపీస్ కోర్స్ తీసుకుంటే ఇందులో మీకు వీడియో క్లాసెస్ ఉండవు. ఓన్లీ మీకు 30,000కి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్, అలాగే దీనితో పాటు 30 ప్రీవియస్ పేపర్స్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించిన 30 ప్రీవియస్ పేపర్స్ అయితే మీకు అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. సో ఇవి మాత్రమే మీరు ఈ 199 రూపీస్ కోర్సులో పొందగలరు. సో మీకు వీడియో క్లాసెస్ కూడా కావాలి అంటే 499 రూపీస్ కోర్స్ అయితే తీసుకోండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు యాప్ లింక్ అయితే ఉంచుతాను, BSK jobs అని చెప్పేసి ఉంటుంది. సో మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లోనికి వెళ్ళినట్లయితే APPSC అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఫుల్ కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ఇమ్మీడియట్గా తీసుకోండి. ఈ ఆఫర్ మీకు ఈ 2 డేస్ మాత్రమే ఉంటుందండి. తర్వాత ఈ యొక్క ఆఫర్ యొక్క ప్రైస్ అనేది పెరుగుతుంది. సో డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి.